Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఈరోజు ఫిబ్రవరి 27వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుందని చాలామంది ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారు కదా. సో ముందుగా వచ్చేసి ఈరోజు 27వ తారీఖు ఫిబ్రవరి రోజున ఎంతమందికి అయితే వస్తుంది, దాంతోపాటు మొన్నటిదాకా వచ్చేసి చాలా వరకు అయితే కొత్త పాస్ పుస్తకాలు వచ్చి ఉన్నాయి కదా మన జనవరి నెలలో కూడా. సో వాళ్ళందరి కోసం రైతు భరోసా వస్తుందా రాదని చాలామంది మన రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం దగ్గర నుంచి ఈ పథకం అనేది చాలా లేటుగా అయితే బయటకైతే వచ్చింది కాబట్టి అందరికైతే డౌట్లు అయితే ఉండవచ్చు. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన వానాకాలం వస్తుందా లేదంటే మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద వస్తుందని చాలామందికి అయితే కన్ఫ్యూజ్ అయితే ఉండవచ్చండి. సో పూర్తి వివరాలు అనేది మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మీరు ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన రాష్ట్ర ప్రభుత్వం చేసి ఒక ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందండి. రైతులకు అండగా ఉంటామని మేము రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 15,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద అయితే మేమైతే ఉంటాము రైతులకు అండగాని మనకి కాంగ్రెస్ ప్రభుత్వం మనకి గతంలో హామీ ఇచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో తెలిసిన విధంగానే మొన్నటిదాకా వచ్చేసి ఎకరానికి 7,500 రూపాయలు కాకుండా 6,000 రూపాయలు మాత్రమే జమ చేస్తూ ఇప్పటికే చాలా అంటే చాలా డబ్బులు అంటే దాదాపు మనకైతే 27 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేశారండి. ఎకరాల వారిగా చూసుకుంటే 4 ఎకరాలు 4 ఎకరాల పై ఉన్న 4.5 ఉంటాయి కదా. సో అక్కడ వరకు అయితే అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే ఈరోజు 27వ తారీఖున ఎంతమందికి వస్తుందంటే ముందుగా మనకి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, రంగారెడ్డి, దాంతోపాటు ఇటు నల్గొండ ఈ జిల్లాలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన 3 ఎకరాలు అలాగే 4 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే కొంతవరకు అయితే వచ్చిందండి. సో ఈ రోజున వచ్చేసి 5 నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయంటే నేను చెప్పిన జిల్లాలో అయితే ముఖ్యంగా వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే తెలిసిందండి. సో ముందుగా రైతులైతే ఒక్కసారి మీరైతే మీకు ఏదైతే డబ్బులు అయితే వస్తుందో అది మాత్రం మీకైతే ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద కాదు, మనకి యాసంగి పంట ఏదైతే ఉందో సో దాని కింద మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తున్నాయండి. ఎవరైతే సాగు చేసిన భూమి ఉంటుందో రైతుకి ఆ భూమికి మాత్రమే రైతు భరోసా ప్రకటించడం అయితే జరిగిందండి. అదేవిధంగా రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దాంతోపాటు మొన్నటిదాకా వచ్చేసి 4 లక్షల మంది వరకు అయితే కొత్త పాస్ పుస్తకాలు పొంది ఉంటారు కదా. సో వాళ్ళలో కూడా కొంతమందికి అయితే అర్హత అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి ముందుగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. వచ్చిన తర్వాత మాత్రం మీరు అయితే కామెంట్ అయితే చేయండి. ఈరోజు 27వ తారీఖున వచ్చేసి దాదాపుగా మనకైతే ఒక 4 లక్షల మంది దాకా వచ్చే అవకాశం అయితే ఉంది. వాళ్ళందరూ ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా?